విశాఖలో T J F Telugu journalist forum Dasara సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాలు ప్రతి ఏటా సభ్యులను పెంచుకుంటూ జర్నలిస్టులకు అండగా ఉంటున్న P Eshwar Chowdary founder president, state vice president V Nandakumar ఆధ్వర్యంలో సంస్కృతి నృత్యాలతో ప్రత్యేక అతిథులతో చిరుకానుకలు అందజేశారు.
చిన్నారులందరికీ దయచేసి బొడ్డేపల్లి రఘు గారు, శ్యామ్ ప్రసాద్ గారు, ముడుపూడి కోటేశ్వరరావు గారు, సార్ మీ అందరూ సర్టిఫికేట్స్ అందజేయవలసిందిగా కోరుతున్నాం.
దసరా, సంక్రాంతి, ఉగాది ఈ నాలుగు పండుగలు కూడా జర్నలిస్టులు ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఈ కార్యక్రమాలన్నీ కూడా డిజైన్ చేయడం జరిగింది. ఈరోజు అతిపెద్ద పండుగ దసరా పండుగ రోజు జర్నలిస్టులు ఒక సంబర వాతావరణం ఉండాలని ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. గతంలో కూడా దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది పండుగలన్నింటినీ కూడా చాలా ఘనంగా మనం జరుపుకున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకు ఒక వెల్ఫేర్ ఉండాలి, జర్నలిస్టులకు ఒక సహకారం అందించాలనే ఉద్దేశంతో పుట్టిందే ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరం. దాంతోపాటు జర్నలిస్టుల హక్కుల సాధన కోసం అనేక ఉద్యమాల్లో కూడా ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరం పాల్గొంది. విశాఖకు సంబంధించి ప్రత్యేక రైల్వే జోన్ కావాలని ఢిల్లీ స్థాయిలో ఆందోళన చేసి ధర్నా చేసిన ఘనత కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరంకు ఉంది. అలాగే సమైక్యాంధ్ర ఉద్యమం కావచ్చు, ఇలా అన్నింటిలో కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం తన పాత్రని సుస్థిరపరచుకున్న పరిస్థితి ఉంది. అది చెప్పడానికి మేమందరం కూడా చాలా గర్విస్తున్నాం. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఉమ్మడి జిల్లాల్లో కూడా ఈరోజు తెలుగు జర్నలిస్ట్ ఫోరం తన టీం చేసుకొని అన్ని జిల్లాల్లో కూడా ప్రతి పండగ కూడా వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తుందని కూడా ఈరోజు సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ.
చేస్తున్నాం. అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాల్లో కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం సభ్యులు ఉన్నారు. ఒక్క విశాఖ జిల్లాలోనే ఏడు వందల మంది ప్లస్ జర్నలిస్టులు మన సంఘంలోకి వచ్చారు. దీన్ని చాలా గర్వంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఒక శక్తిగా మారి జర్నలిస్టులకు అండగా నిలుస్తుందని సభ్యులకి ఈరోజు ఆ, దసరా ఉత్సవాల సందర్భంగా మీ అందరూ కూడా మాటిస్తున్నాను.